హలో అండి, welcome to our channel. మళ్ళీ మామిడికాయలు అయితే హార్వెస్టింగ్కి రెడీ అయిపోయినాయి. ఈరోజు చేయబోయేది మనం సెకండ్ హార్వెస్ట్. చేతికి అందని కాయలు అయితే మేము ఇలా కోసుకుంటాము. కింద పడకుండా కాయ అనేది కోస్తే మంచిగా పండుతుంది, కాయ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. ఈ టెక్నిక్ చాలా బాగా పనిచేస్తుంది. ఇది నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నదే. ఫస్ట్ హార్వెస్ట్లో చాలా మ్యాంగోస్ వచ్చాయి. ఇప్పుడు కూడా ఇంకా చాలా మ్యాంగోస్ అయితే ఉన్నాయి చెట్టుకి. ఇప్పుడు కొన్ని మ్యాంగోస్ హార్వెస్ట్ చేసుకుందాం అనుకుంటున్నాం. ఈ ఇయర్ చెట్టుకి చాలా బాగా కాసినాయి మ్యాంగోస్. కాయలు చాలా బాగా పండుతున్నాయండి. డ్యామేజ్ అవ్వకుండా కుళ్ళకుండా మంచిగా పండుతున్నాయి. మనం చెట్టు నుండి ఏ కాయ అయినా కింద పడకుండా కోస్తే అది బాగా పండుతుంది. చెట్టు నుంచి కాయ కింద పడిందంటే అది డ్యామేజ్ అయ్యి అక్కడ కుళ్ళిపోవడం జరుగుతుంది. మనకి అందని కాయలు ఇలా ఈజీగా కోసుకోవచ్చు. ఈ టెక్నిక్ అయితే చాలా బాగుంది. కాయలు అనేవి అస్సలు పాడవకుండా మంచిగా కోసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వస్తున్నాయి. ఆకుల చాటున చాలా కాయలు ఉన్నాయి. కనిపించేవి కొన్ని అయితే కనపడనివి ఇంకా ఎన్నో ఉన్నాయి. చూడండి, ఇది సైజు పెద్దగా అయినప్పుడు కాయ అనేది అందులోంచి బయటకు రావడం కొంచెం ఇబ్బంది అవుతుంది. మరి సైజు పెద్దగా ఉన్నాయి కదా కాయలు. ప్రతి హార్వెస్ట్లో ట్వంటీ ఫైవ్ థర్టీ మ్యాంగోస్ అలా తీసుకుంటున్నాము.
ఇలా కాయలు బాగా ముదిరాక మనం కోసుకుంటే అవి మంచిగా పండుతాయి. కెమికల్స్ లేకుండా మంచిగా ఇంట్లోనే పండించుకోవచ్చు. టేస్ట్ కూడా స్వీట్గా ఉంటాయి. ఇక్కడ చాలా పెద్ద కాయ అయితే ఉంది. ఆకులు చాటున మీకు కనిపించడం లేదు. చాలా పెద్దగా ఉంది చూడండి, అది చాలా పెద్ద సైజు వచ్చింది. చేతికి అందే కాయలు కూడా చాలా ఉన్నాయి. ఇలా కోసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అది మాటల్లో చెప్పలేం, మనం ఫీల్ అయితేనే తెలుస్తుంది. ఈ రెండు కాయలు చూడండి ఎంత బాగున్నాయో. ఇది బాగుంది, ఇది బాగాలేదు అని చెప్పలేము. ప్రతి కాయ బాగుంటుంది చెట్టుది. సూపర్ బింగ్ అంతే. కొన్ని కాయలు కోసేసరికి నిండిపోయింది అది. అవసరమైనన్నే కోసుకుందాం, ఎప్పుడు అవసరమైతే అప్పుడే కోసుకోవచ్చు. చూసారా, ఇదంతా నిండా నిండిపోయింది. ఇంకా కొన్ని కాయలు అయితే కోసాము.
ఇంకా చాలా మ్యాంగోస్ ఉన్నాయి. ఎన్ని హార్వెస్ట్లు అవుతాయో నాకే తెలీదు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. చూడండి, ఇలా పిట్టలు కొరికేస్తున్నాయి. చెట్టుకి అలాగే వదిలేసామంటే రోజు రెండు మూడు సగం కొరికేసి పాడేస్తాయి. అందుకే ఈరోజు ఎక్కువగా కోసాను. ఇంకా ఉన్నాయి కాయలు చెట్టుకి, చాలా ఉన్నాయి. చూపిస్తున్నాను మీకు. నెక్స్ట్ హార్వెస్ట్ ఇలా ఉంటుంది. ఇంకా ఇన్ని ఇన్ని ఉన్నాయి హార్వెస్ట్లు అయ్యాక నెక్స్ట్ ఇంకా ఇన్ని ఉన్నాయి. ఓకే అండి, ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.